మన పాలమూరు జిల్లా ముద్దుబిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నందుకు అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం పరిధిలోని వివిధ గ్రామాలతో పాటు చిన్నచింతకుంట బస్టాండ్ కూడలిలో సాయంత్రం రోడ్ షోలో బీడీ ఫ్యాక్టరీల యజమానులతో పాటుగా జిల్లా చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జిల్లా ముద్దుబిడ్డ చెల్లా వంశీచంద్ రెడ్డిని జిల్లా అభివృద్ధి కోసం అన్ని పార్టీల నాయకులు ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించి సీఎంకు కానుకగా పంపిస్తే ఉమ్మడి జిల్లాలను అభివృద్ధి చేసుకునేందుకు మనందరికీ కూడా అవకాశం ఉంటుంది అన్నారు. కేసీఆర్ తన సొంత మెదక్ జిల్లాకు కోట్లాది రూపాయలతో ప్రాజెక్టులు, పరిశ్రమలు తీసుకుని పోయి అభివృద్ధి చేసుకున్నారు అన్నారు. మన పాలమూరు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మన పాలమూరు జిల్లాను కూడా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకుంది అన్నారు. కేసీఆర్ పాలమూరు జిల్లాపై సవతి తల్లి ప్రేమ చూపించారని మండిపడ్డారు.
లక్షల ఈ సంవత్సరం వచ్చిన ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని అని చెప్పిన విధంగానే వచ్చిన 3 నెలల లోపే 36,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ ఏడాది పూర్తయ్యే లోపు మొత్తం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి యువకులను కూడా ఆదుకోబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆలోచన చేయండి. ఈరోజు లేక లేక మన పాలమూరు బిడ్డకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఆయన బలాన్ని పెంచితే మనం బాగుపడతాం. ఈరోజు పాలమూరును మన ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డ మహబూబ్ నగర్ అంటే పాలమూరును పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు. ఆయన ఓపెన్ గా చెప్తా ఉన్నాడు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కడపను డెవలప్ చేసిండు, మొన్నటి వరకు కేసీఆర్ ఉండి కరీంనగర్ చేసుకున్నాడు. ఈరోజు పాలమూరును నేను చేసుకునే అవకాశం నాకు దొరికింది, అది అదృష్టంగా భావిస్తున్నా. పాలమూరును అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చాలా గొప్పగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి మనమందరం ఈరోజు బీజేపీ వాడు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు తోడు దొంగల్లాగా మన పాలమూరు బిడ్డను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. కానీ మనం అందరం ఏకమై మన వంశీచంద్రెడ్డిని గెలిపించి ఆ గెలుపును మన ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్ ఇవ్వాల్సి ఈ రోజు రేపు 13వ తారీఖు జరగబోయే ఎన్నిక అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని చెప్పి ఊరూరు తిరిగి చెప్పాల్సిన కోరుతా ఉన్నాం. బీజేపీకి ఓటేసినా ఆ కారు గుర్తులో ఓటేసినా గట్లకెళ్ళి పోయే మోర్లు వేసినట్టే తప్ప ఆ ఉపయోగం లేదు. పైన ముఖ్యమంత్రి ఉన్నాడు, పైన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, కింద ఎమ్మెల్యేగా నేనున్నా, మధ్యలో మన వంశీచంద్రెడ్డి ఉంటే బాగుంటుంది తప్ప ఎవరో కోన్ కిసుగాళ్ళు మధ్యలో వస్తే మన అభివృద్ధిని అడ్డుకుంటారు, మనం చేస్తున్న పనులను డిస్టర్బ్ చేస్తారు. కాబట్టి దయచేసి మేము మనం ఏదైతే హామీలు ఇచ్చినామో హామీలని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంతమంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా దయచేసి మనది బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ 2 అందరికి కూడా చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2 అంటేనే విక్టరీ, 2 అంటేనే విక్టరీ. ఈ ప్రోగ్రామ్ ఉందని డిసైడ్ చేసిన ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వాగతం పలికిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మన జియా సేఠ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.
కోసమే మనం గట్టిగా ప్రయత్నం చేయాలి. ఈరోజు బీజేపీ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. బీజేపీ వాళ్ళు చెప్పిన వాగ్దానాల గురించి ఒకసారి మనం నెమరేసుకోవాలి. 2014లో నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు? మేము జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయండి, బయట నల్లధనం ఉంది, ఆ నల్లధనం తీసుకొచ్చేసి మీ అకౌంట్లలో 15 లక్షల రూపాయలు జమ చేస్తున్నాడు. వేసిండా 15 లక్షలు? 15 రూపాయలు కూడా వేయలే. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి ఈ 10 సంవత్సరాల కాలంలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి 20 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా యువకులను మోసం చేసిండు, బీదోళ్ళను మోసం చేసిండు. ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇండ్లు కట్టిస్తామన్నారు కదా, మరి ఈ చింతకుంటలో ఎన్ని ఇండ్లు కట్టించారు బీజేపీ వాళ్ళు? ఎన్ని ఇండ్లు కట్టించారని అడుగుతున్నా. ఒక్క ఇల్లు కట్టేయలే, బీదోళ్ళకి అట్లా వాడుకోలే. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నారు కదా, ఏడ ఉంది మీ ఆదాయం రెట్టింపు? రైతుల ఆదాయం రెట్టింపు పక్కకు పెడితే కనీసం రైతులకు ఒక్క రూపాయి రుణమాఫీ చేయలే, రైతులను ఆదుకోలేదు, మహిళలను ఆదుకోలేదు, పేదోళ్ళను ఆదుకోలేదు, యువకులను ఆదుకోలే, ఏమి చేయలేదు. కాబట్టి ఏమి
తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానం చేసే రకం కాంగ్రెస్ పార్టీ కాదు. ఏ పని అయితే చేస్తామో అది తప్పకుండా చేస్తాము. ఇంకోటి మనందరికీ తెలుసు, 10 సంవత్సరాల నుంచి మధుసూదన్ రెడ్డి గారు సొంత డబ్బులు పెట్టుకుని కష్టపడుతున్నారు. బహుశా ఆ కష్టానికి ప్రతిఫలంగా నేను భగవంతుడు ఆశీర్వదించి ఆయన ఎమ్మెల్యే చేశారు. మన అదృష్టానికి మన పక్కన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు మన పక్కూరు, ఎప్పుడు పిలిచినా పలుకుతారు. ఇంకొకటి మన రేవంత్ రెడ్డి గారు మన మహబూబ్నగర్ జిల్లా వాసి. అది ఆయనకి మంచిగా మనందరం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే అది ఆయనకి మనం ఇచ్చిన గిఫ్ట్. ప్రతి వాళ్ళకి కూడా తన ప్రాంతం మీద తనకు ప్రేమ ఉంటుంది. మన మహబూబ్నగర్ జిల్లా డెవలప్ కావాలి, ప్రజలందరికీ కూడా మంచి జరగాలంటే తప్పకుండా మీరందరూ.